అందరికీ నమస్కారం. చీకటి దీపాలు ఏడో ఎపిసోడు చదువుతోంది దేవి. చూడగానే తప్పకుండా లైక్ చేయండి. స్టవ్ మీద అన్నం ఉడుకుతోంది. ఆయన స్నానం పూర్తయి బాత్రూమ్ ఖాళీ అయ్యేలోపు అన్నం ఉడికిపోతే దింపేసి స్నానం చేయొచ్చు అనుకుంటూ మంచం మీద కూర్చుని కిందటి రోజు సాయంత్రం తెచ్చుకున్న ఫెమీనా చూస్తోంది. ఆయన వచ్చేసారమ్మా, నువ్వు స్నానం చేయొచ్చు, మళ్ళీ ఆఫీస్కి టైం అవుతుందో ఏంటో అంటూ పక్క వాటాలోని ఆవిడ గుమ్మం ముందుకొచ్చి అంది. అలాగే అనండి అంటూ చటుక్కున మంచం దిగింది కరుణ. ఆవిడ మంచితనానికి ముగ్ధురాలవుతూ అన్నం దింపేసి గది తలుపులు దగ్గరగా లాగి గొళ్ళెం పెట్టి స్నానానికి వెళ్ళింది కరుణ. స్నానం ముగించి వచ్చి జడవేసుకుంటుంటే తిరిగి ఆవిడ వచ్చింది, చేతిలో రెండు స్టెయిన్లెస్ స్టీలు గిన్నెలు పుచ్చుకుని. అమ్మాయి, ఇది కూర, ఇది పులుసు, ఒక్కదానివి ఏం చేసుకుంటావు, ఇవి తీసుకో అంటూ అన్నం గిన్నె పక్కగా పెట్టింది ఆవిడ. ఇబ్బందిగా చూసింది కరుణ. ఎందుకండి, ఏవో పచ్చళ్ళున్నాయి, చారు చేస్తాను అంది. ఆఫీస్కి వెళ్ళే చాకరీ చేయాల్సిన దానివి, చారు మెతుకులతో ఏం సరిపెట్టుకుంటావు, పర్వాలేదమ్మా తీసుకో, నీకోసం నేనేం ప్రత్యేకంగా చేయలేదు, మేం చేసుకున్న దాంట్లో కొంచెం ఇచ్చాను అంది గుమ్మం దిగిపోతూ. తిరిగి వెనక్కి వచ్చి నీ పేరేమిటమ్మా అందావిడ. కరుణ అని చెప్పింది. నా పేరు వరలక్ష్మి, నీకు ఏది కావలసినా మొహమాట పడకుండా అడుగు నన్ను అంటూ వెళ్ళిపోయింది ఆవిడ. ఆవిడ మర్యాదకి మంచితనానికి ఆధారమైన ఆ మాటకి నిర్ఘాంతపోయింది కరుణ. పరిచయమై పది నిమిషాలు కాలేదు, అప్పుడే ఎంత చనువు, పులుసు పచ్చళ్ళు తెచ్చిచ్చింది అనుకుంది. కొంతమంది అంతే, పరిచయం చేసేసుకుంటారు, ఎన్నాళ్ళ నుంచో తెలిసిన వాళ్ళలాగా కలిసిమెలిసిపోతారు. కొందరుంటారు సంవత్సరాల తరబడి ఉన్నా సరే పక్కింట్లో ఎవరున్నారో కూడా తెలియనట్టు ఉంటారు. ఏవైనా ఆవిడలాంటి మంచి మనిషి పెద్ద ఆవిడ పక్కనుండడం మంచిదే అనిపించింది కరుణకు. జడ పూర్తిగా వేసుకోవడం అయ్యాక వరలక్ష్మి గారిచ్చిన కూరతో అన్నం కలిపి టిఫిన్ బాక్స్లో పెట్టుకొని చారు పచ్చడితో కొంచెం కొంచెంగా అన్నం తిని లేచింది. ఆఫీస్కి మరో పది నిమిషాలు టైం ఉంది. ఈ లోపల ఒక కార్డు తీసి ఇంటికి ఉత్తరం రాసింది. తను వేరే ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నట్టుగా అడ్రస్ కూడా రాసింది. తర్వాత అది బ్యాగ్లో పెట్టుకుని గదికి తాళం వేసి కిందకు దిగింది. కరుణ మెట్లు దిగుతుంటే కింద వాటాలోని వాళ్ళు ఆమె వంక ఆసక్తిగా కుతూహలంగా చూడసాగారు. ఎలీజా, ఈ రోజు నుంచి నా రూట్ వేరైపోయిందో అంది కరుణ. ఏ ఇల్లు మారావా? అవును, ఎన్నాళ్ళు నా ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాను, ఇప్పుడు వేరే గది అద్దెకు తీసుకున్నాను అంది కరుణ. గుడ్, స్నేహం నిలవాలంటే దూరంగా ఉండాలోయ్. స్నేహమే కాదు, బాంధవ్యం కూడా దూరంగా ఉన్నంతవరకే అభిమానాలు ప్రేమలు ఎక్కువైతాయి అంది ఎలిజా. నువ్వు జీవితాన్ని కాచి వడబోసినట్టు కబుర్లు చెప్తావే అంది నవ్వుతూ కరుణ.
జీవితాన్ని కాచి వడబోయడం కాదోయ్. ఇటువంటి విషయాలు కాస్త నిశీత జ్ఞానం ఉంటే వాటంతట అవే అర్థమైపోతాయి. ఒప్పుకున్నానోయ్ ఎలిజా అంటూనే కరుణ పనిలో పడిపోయింది. ఉదయం అవుతూనే కాకులు రొద పెట్టినట్టు ఒకటే హడావిడి, ఒకటే అరుపులు. అన్ని వాటాలకి మధ్యన కింద నల్లా ఉండడంతో అన్ని వాటాల వాళ్ళు తలో నాలుగు బిందెలు బకెట్లు వేసుకుని దాని చుట్టూ చేరిపోతారు. బావిలో నీళ్లు తోడుకోవడానికి అందరికీ బద్ధకమే. చివరికి ఆ వాటాలోని వాళ్ళు పని చేస్తున్న పని మనుషులు కూడా బావిలోంచి చెంబు నీళ్లు తోడుకోకుండా తేలిగ్గా నల్లా దగ్గర నీళ్లు పట్టుకుంటే బాసనలు కడిగేయాలి అని అనుకుంటారు. అందుకని స్టవ్ అంటించి కాఫీ డికాషన్ కోసం నీళ్లు పెట్టి తిరిగి గది బయటకు వచ్చి కిందకు తొంగి చూసింది. ఇంకా నీళ్లు పట్టుకుంటున్నారు. కాఫీ తాగడం అయ్యాక తను కూడా రెండు బకెట్లు నీళ్లు తెచ్చుకోవాలి అనుకుంటూ లోపలికొచ్చి కాఫీ కలుపుకునే ప్రయత్నంలో పడింది. స్టవ్ దగ్గర కూర్చుని తీరిగ్గా పది నిమిషాలు కూర్చుని కాఫీ తాగి బకెట్ పుచ్చుకుని మెట్లు దిగింది కరుణ. ఒక ఆయన లావుగా పొట్టిగా బట్టతలతో ఉన్నాడు. లుంగీ పంచ పీపాకు చుట్టినట్టు చుట్టుకున్నాడు. ఒంటి మీద షర్టు కానీ బనియన్ కానీ లేదు. ఆయన బిందెతో నీళ్లు పడుతున్నాడు. ఆ ఇళ్లలో వాటాలు వాళ్లే కాకుండా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా కొంతమంది వచ్చి నుంచున్నారు నీళ్ల కోసం. కరుణ వచ్చి కొంచెం ఎడంగా నుంచుంది. అందరూ కరుణ వంక కొత్తగా చూస్తున్నారు. ఒక లావుపాటు ఆయన బిందె నిండగానే తీసుకుని భుజం మీద ఎత్తుకొని వెళ్ళిపోయాడు. మీరు పట్టుకోండి అందావిడ కరుణను ఉద్దేశించి. పర్వాలేదు, మీరు పట్టుకోండి, ముందు మీరు వచ్చారుగా అంది కరుణ. మీది ఒక్కటేగా, మావి చాలా ఉన్నాయి అందావిడ తిరిగి. కరుణ మరి తర్కించకుండా బకెట్ నల్లా కింద పెట్టింది. మీరు ఆ గదిలోకి వచ్చారా అని అడిగింది పైన గది చూపిస్తూ. అవును. మీరెక్కడుంటున్నారు అని అడిగింది కరుణ. అదిగో ఆ వాటా మాది అంటూ ఎడం వైపు ఉన్న వాటా చూపించింది ఆవిడ. కరుణ మౌనంగా ఉండిపోయింది. ఎదురింట్లోంచి కాబోలు కాకా హోటల్లో పెట్టినట్టుగా పెట్టారు రేడియోని. వార్తలు పెద్దగా వినిపిస్తున్నాయి. అంత సౌండే ఉంటావు, కాస్త తగ్గించుకోకూడదు అనుకుంది కరుణ. కరుణ చూపు కుడివైపునున్న వాటాల మీద వాలాయి. ఒక ఇంటివారి భాగం, దాని పక్కనే ఉన్న వాటా తలుపులు మూసున్నాయి. ఆ వాటాలో ఉంటున్నారేమో కాంతారావు గారు అని అనుకుంది. తలుపు తెరుచుకుంటాయేమోని బకెట్ నిండే వరకు చూస్తూనే ఉంది కానీ తెరుచుకోలేదు. బకెట్ నిండగానే పుచ్చుకొని పైకి వెళ్ళిపోయింది కరుణ. స్నానం, వంట, భోజనం అన్నీ ముగించి టైంకి బస్ స్టాప్ చేరుకుంది కరుణ. అప్పటికే బస్ స్టాప్లో నిలబడి ఉన్న కాంతారావును కరుణ చూసి, అరెరే, ఇటెక్కడి నుంచి వస్తున్నారు అమితాశ్చర్యంతో ప్రశ్నించాడు. కరుణ నవ్వింది. నేను ఈ పక్క సందులోనే గదిని అద్దెకు తీసుకున్నాను. ఎక్కడా? సాంబయ్య గారింట్లో, మేడపైన గది. ఉదయం మీరు నల్లా దగ్గర నీళ్లు పడుతుంటే చూశాను. మీరు ఆ ఇంట్లోనే ఉన్నారా? ఓహోహో, చాలా సంతోషంగా ఉంది.
ఇంటి వాళ్ళ పక్క వాటా ఉంది చూశారు, అందులో మేము ఉంటున్నాం. అయితే ఇక మనం రోజు ఒకే టైంలో ఒకే బస్సులో వెళ్తాం అన్నమాట. అన్నట్లు మీరు ఇంతకుముందు ఎక్కడుండేవారు? దీని వెనక సందుగాక ఆ వెనక సందు ఉంది. ఇన్నాళ్ళు నా ఫ్రెండ్ ఇంట్లో ఉన్నానులేండి, మొన్న సాయంత్రమే ఇక్కడికి వచ్చేసాను. కరుణ చెప్తుండగానే బస్సు రావడంతో ఇద్దరు చెరువు పక్క నుంచి బస్సు ఎక్కేశారు. సాయంత్రం తిరిగి కాంతారావు కరుణ ఒకే బస్సులో ఒకేసారి దిగారు. కాంతారావు చిరునవ్వు నవ్వాడు కరుణను చూడగానే. కరుణ నవ్వుతూ అతనికి కొంచెం ఎడంగా నడవసాగింది. చాలా సంతోషంగా ఉంది కరుణ గారు, రోజు ఇంటి నుంచి వెళ్ళొచ్చు, మీ ఫ్రెండ్ ఇంటి నుంచి ఎందుకు వచ్చేసారు అని అడిగాడు నవ్వుతూ. అతని చేతిలో డైరీ, ఒక స్టెయిన్లెస్ స్టీల్ బాక్స్ ఉన్నాయి. ఎందుకంటే ఫ్రెండ్ అని చెప్పాను కదా, స్నేహానికి స్నేహాన్ని స్నేహంగానే వాడుకోవాలని నా ఉద్దేశం. దూరంగా ఉన్నప్పుడే స్నేహం విలువ, బంధుత్వాల విలువ తెలుస్తుంది. అయినా వాళ్ళ ఇల్లు చాలా చిన్నది, పిల్లలకి వాళ్ళకే ఇరుకుగా ఉంటుంది. ఈ రెండు నెలలు ఎలాగో గడిపేసుకున్నాను అనుకోండి, ఇంకా ఉండడం బాగుండదు అనిపించి వచ్చేసాను అంది కరుణ. నిజం చెప్పారు అన్న కాంతారావు తిరిగి ఏమీ మాట్లాడలేదు కాసేపు. ఇద్దరూ ఇల్లు చేరారు. గేట్లోంచి ఇద్దరు ఒకరి వెనుక ఒకరు వస్తుంటే ఎదురుగా వాటాలోని ఆడవాళ్లు వింతగా చూస్తున్నారు. బుగ్గన చెయ్యి మాత్రం పెట్టుకోలేదు కానీ ఇదెక్కడ చోద్యం అన్నట్టుగానే చూస్తోంది ఆవిడ. ఆవిడ చూపులని లెక్క చేయనట్లు కరుణ ముందుకు సాగింది. కరుణ మేడపైన తన గదిలోకి వెళ్ళాలంటే ఇంటివారి వాటాని, ఆ పక్క కాంతారావు వాటాని దాటుకుని పైకెళ్ళాలి. అలా వెళ్తుంటే రండి రండి లోపలికి వెళ్తురు గాని అంటూ ఆహ్వానించాడు కాంతారావు. ఇది మీ ఇల్లని తెలిసిందిగా, కాసేపు ఆగి వస్తాలేండి అంటూ కరుణ మెట్లెక్కేసింది. లోపలికి వెళ్ళగానే ఉదయం అట్టే పెట్టుకున్న పాలలో కాస్త టీ కాచుకొని తాగింది. ఆ తర్వాత కాసేపు మంచం మీద పడుకొని పోయింది. రాత్రికి అన్నము వండక్కర్లేదు, ఉదయం వండిందే ఉంది, సరిపోతుంది. చాలకపోయినా పర్వాలేదు. వండుకొని తినడం కూడా ఒకసారి చాలా చిరాగ్గా ఉంటుంది. ఏమిటో జీవితం బొత్తిగా యాంత్రికం అయిపోయింది. లేదు లేదని దేనికైనా ఎదురు చూసి చూసి చివరికి ఎలాగో ఆ లేనిది కావాలనుకున్న సంపాదించామంటే కాలం గడిచిన కొద్దీ దాని విలువ పడిపోతుంది అంతే. ఉద్యోగం దొరకలేదన్నాళ్ళు పట్టలేదు. మొదటి రెండు నెలలు ఎంతో ఉత్సాహంగా ఉండేది. అప్పుడే ఉద్యోగం అంటే విసుగు కూడా వచ్చేస్తోంది. తూర్పున జేగురు రంగు పులుముకుంటున్నప్పటి నుండి ఒకటే హడావిడి. ఆ తర్వాత ఒక్కదానికి కాదు అన్నిటికీ తొందరే. తొందరగా లేచి అందరితో కుస్తీ పడుతున్నట్టుగా అందరి మధ్య దూరి నల్లా నీళ్లు పట్టుకోకపోతే నీళ్లుండవు తాగడానికి కూడా. ఆ తర్వాత కాఫీ అవగానే అన్నం వండుకోకపోతే ఉడికి ఉడకని బియ్యం తిని పరిగెత్తాలి, బస్సు అందుతుందో అందదో అని. ఒకరోజు పావుగంట, మరో రోజు అరగంట, ఒకరోజు రెండు నిమిషాలకే బస్సు రాగానే రెండు పాదాలు ఆంచి నుంచోడానికి కూడా వీలు లేకుండా అలాగే ఎలాగో నిలబడి ఆఫీస్కు చేరడం. అక్కడ అయ్యగారు చెప్పిన వాటన్నిటినీ ఎస్ఆర్ అనో నోసార్ అనో గంగిరెద్దులాగా తలూపేస్తూ అయ్యగారికి తన పని నచ్చిన రోజున పొంగిపోతూ, తప్పులెంచి అక్షింతలు చల్లిన రోజున ముఖం గంటు పెట్టుకుంటూ, ఛ చివరికి జీవితం వింత నిస్సారంగా తయారైంది. ఇంతకు మించిన మార్పులు చేర్పులు తన జీవితంలో రావు, లేవు. ఇంతకు మించిన ఆశలు కలలు తనకు రావు, ఉండకూడదు. కారణం తను అందవికారి. అప్రయత్నంగా కరుణ మనసు బరువెక్కింది ఆలోచనలతో. గది ముందు నుంచి పక్కవాటాల వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు. లేచి తలుపులు దగ్గరగా వెయ్యాలనుంది కానీ బద్ధకంగా ఉండి లేవలేకపోయింది కరుణ. మంచం మీద అలా బోర్లా పడుకునుంది. ఇంతలో లంగా జాకెట్టుతో బక్క పల్చగా సన్నగా ఉన్న పొడవుగా ఉన్న ఒక పదమూడేళ్ల అమ్మాయి లోపలికి వచ్చింది. బెదురుగా నిలబడి ఉన్న అమ్మాయిని చూసి కరుణ లేచి కూర్చుంటూ, ఏం పాప అని అడిగింది. కరుణగారంటే మీరేనా? కరుణ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా తిరిగి ప్రశ్నించింది అమ్మాయి. అవును, నా పేరు పార్వతి. కాంతారావు గారు మా అన్నయ్య. మీరు మా ఇంటికి వస్తారా అంది పార్వతి. ఓ, నువ్వు కాంతారావు గారు చెల్లెరువా? నేను వస్తానని చెప్పాను కదా, నేను జడాది వేసుకుని వస్తాను అని. నువ్వేం చదువుతున్నావు అని అడిగింది కరుణ. థర్డ్ ఫామ్ పార్వతి చెప్తూ గదంతా కలియజూసింది. ఇలా కూర్చో పార్వతి, మంచం మీద చోటు చూపించింది కరుణ. వద్దండి, నేను బియ్యం ఏరాలి వెళ్ళి. అన్నయ్య మీరు వస్తారని చెప్తే చెప్పిపోవడానికి వచ్చాను అంటూనే పార్వతి వెళ్ళిపోయింది గది బయటకు. కరుణ లేచి దువ్వెన్న అందుకొని జడ వేసుకొని మొహం కడుక్కొని బొట్టు పెట్టుకోవడం ముగించింది. ఇంతలో వరలక్ష్మి వచ్చింది లోపలికి. నువ్వు ఆఫీస్ నుంచి వచ్చి చాలాసేపు అయిందా? అమ్మా, మధ్యాహ్నము నీకెక్కడి నుంచో ఈ ఉత్తరం వచ్చింది. పోస్ట్ వాడు తలుపు సందులోంచి లోపలికి వేద్దామంటే వెళ్ళడం లేదుట, అందుకని మా ఇంట్లో ఇచ్చి వెళ్ళాడు. నేనలా బజార్లోకి వెళ్ళి ఇప్పుడే వచ్చాను ఇంటికి అంటూ ఒక ఇన్లాండ్ లెటర్ ఇచ్చింది కరుణకు. కరుణ అది అందుకుంటూ, పాపం నా గురించి మీకు అన్ని విధాల శ్రమ అయిపోయింది కదండి అని అంది నొచ్చుకుంటూ. శ్రమకే ఉందమ్మా, ఇరుగు పొరుగు వాళ్ళం, ఒకరికొకరు సహాయం సంపత్తి లేకుంటే ఎలాగమ్మా? వరలక్ష్మి నవ్వుతూ అని, ఈ పూట అన్నం వండుకోవాలా అని అడిగింది. అబ్బే అక్కర్లేదంది, ఉదయం వండిందే చాలా ఉంది అంది కరుణ. సరే అయితే ఈ పూట నేను గోంగూర పచ్చడి చేస్తున్నాలే, కాస్త పంపిస్తానంటూనే వెళ్ళిపోయింది వరలక్ష్మి. నిండుగా ఎప్పుడు నవ్వుతూ ఉన్నట్లుండే వరలక్ష్మిని చూస్తే ముచ్చటగా ఆనందంగా అనిపిస్తుంది కరుణకి. ఎందుకో ఆవిడంటే ఒక విధమైన గౌరవం ఏర్పడిపోయింది మనసులో. కన్న తల్లిలాగా ఆప్యాయంగా ఆదరణగా కష్టం సుఖం కనుక్కుంటుంది. తన అదృష్టం కొద్దీ ఆవిడ పక్కవాటాలోనే తనకు గది దొరికింది అనుకుంది కరుణ. మంచం మీద కూర్చొని కవరు విప్పింది. తల్లి రాసింది.
చిరంజీవి కరుణను దీవించి వ్రాయినది. నువ్వు వ్రాసిన ఉత్తరం అందుతూనే ఉన్నాయి. నీ క్షేమం తెలుస్తూనే ఉంది. ఈ మధ్యన మీ నాన్నగారికి ఆరోగ్యం బొత్తిగా బాగాలేదు. కళ్ళు కూడా సరిగ్గా కనిపించడం లేదు. ఏమిటో జీవితాలు ఇలా వెళ్ళిపోతున్నాయి. ఏమైనప్పటికీ అసలు బాధ్యత మా మీద ఉండి ఉంది. మా బాధ్యత ఏమిటో నీకు తెలుసు. నిన్ను భారతిని ఒక ఇంటి వాళ్ళని చేస్తే మిగతా సంగతి ఎలా ఉన్నా మాకు స్థిమితంగా ఉంటుంది. నువ్వు చదువుకుని ఉద్యోగం చేస్తున్న పిల్లవి, కన్నందుకు మా కర్తవ్యము నెరవేర్చుకోవాలి కదా. ఇక్కడే ఒకటికి రెండు సంబంధాలు ఉన్నాయి కనుక ఒక్కసారి సెలవు పెట్టి రావలను. ఇవన్నీ ఇలా ఉండగా భారతికి ఒక సంబంధం కుదిరేలా ఉంది. అన్నయ్యలు, పిల్లలు, వదినలు అందరూ కులాసా. నేను రాసిన విషయం మనసులో పెట్టుకుని ఏ సంగతి రాయ్. ఇట్లు మీ అమ్మ. ఆ ఉత్తరం చదివి ఏదో ఆలోచిస్తున్న దానిలాగా చాలాసేపు కూర్చుండిపోయింది కరుణ. ఆ తర్వాత ఎప్పటికి గుర్తొచ్చిందో పార్వతి వచ్చి వెళ్ళిన సంగతి. చేతిలో ఉత్తరం దిండు కింద పడేసి లేచింది. తలుపులు దగ్గరగా లాగి గొళ్ళెం పెట్టి మెట్లు దిగింది. ముందు తలుపులో ఒకటి దగ్గరగా వేసి మరో తెరిచి ఉంది. గుమ్మం లోపల కొంచెం ఎడంగా కూర్చుని ఒళ్ళో బియ్యం పెట్టుకొని ఏరుతున్న పార్వతి కరుణను చూడగానే రండి అంటూ ఆహ్వానించింది. పెద్దదానిలాగా చేట పక్కన పెడుతూ కరుణ లోపలికెళ్ళింది. కూర్చోండి అంది పక్కగా ఉన్న కుర్చీ చూపెడుతూ. కరుణ ఇంటిని ఒకసారి పరిశీలనగా చూసినట్టు చూసి కుర్చీలో కూర్చుంది. ముందు ఆ గది కాక ఆ తర్వాత ఇంకో గది, పైన వంటగది కాబోలు ఉంది. మూడు గదులు వరుసగా ఉన్నాయి. ముందు గదిలో పక్కగా టేబుల్, దాని మీద ఒక పక్కగా కొన్ని పుస్తకాలు చిందర వందరగా పడి ఉన్నాయి. వాటి పక్కన ఒక రేడియో ఉంది. టేబుల్కి అటువైపు ఆ గోడకు ఆనుకొని ఒక మంచం ఉంది. కరుణ కూర్చున్న కుర్చీగాక మరో రెండు కుర్చీలున్నాయి. ఆ గదిని చూస్తుంటే ఆ ఇంటి ఇల్లాలకి శుభ్రత ఎక్కువేమో అనిపిస్తుంది. అంతవరకు లోపల ఎక్కడున్నారో ఒక ఆరేళ్ల ఆడపిల్ల మగపిల్లవాడు ముందు గదిలోకి పరిగెత్తుకుని రాబోయి లోపల గుమ్మంలో అయిపోయారు. వాళ్ళెవరు? పార్వతిని అడిగింది కరుణ. మా చెల్లెలు, మా తమ్ముడు అంది పార్వతి. కరుణ లోపల గదిలోకి తొంగి చూసింది. వంటింట్లో ముసలాయన కుంపటి మీద గిన్నె పెట్టి పిసురుతూ కూర్చుని కనిపించాడు. ఆయన ఎవరు అని అడిగింది తిరిగి పార్వతి కరుణని. మా నాన్నగారు చెప్పింది పార్వతి. కరుణకు ఆశ్చర్యం వేసింది. ఆయనకు దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు ఉండొచ్చు. అంత ముసలాయనకు ఇంత చిన్న పిల్లలేమిటి అని అనుకుంది. పాపం కుంపటి ఆయన విసురుతూ కూర్చున్నారేమిటి? పార్వతి వాళ్ళ అమ్మగారు ఏమయ్యారు అని అనుకుని పార్వతిని అడిగితే ఏమన్నా అనుకుంటుందేమోనన్నట్లుగా పార్వతి వంక చూసింది. అంతలోనే లోపల నుంచి ఆ ముసలాయన, అమ్మా పారు, బియ్యం ఏరడమైతే కడిగి పట్రా, ఎసరు మరుగుతోంది అంటూ పిలిచాడు. తెస్తున్నా నాన్న అంటూనే పార్వతి బియ్యం చేట పుచ్చుకొని లోపలికి వెళ్ళింది. పాపం ఆయనే వంట చేస్తాడు కాబోలు.
అన్నట్టు పార్వతి వాళ్ళమ్మ ఎక్కడుందో అడగనే లేదు అనుకుంటూ గుమ్మం దగ్గర నోట్లో వేలు పెట్టుకొని తన వంకే చూస్తున్న పాపని, నీ పేరేంటి పాప అని అడిగింది. ఆ అమ్మాయి చెప్పకుండా సిగ్గుపడుతూ లోపలికి తుర్రుమని పోయింది. మా చెల్లెల పేరు కాత్యాయని అన్నాడు అక్కడే నిల్చున్న ఆ అబ్బాయి. మరి నీ పేరు? నా పేరు లక్ష్మణ్. ఏం చదువుతున్నాం? ఐదో తరగతి. ఆ తర్వాత ఇంకేం అడగాలో తోచలేదు కరుణకు. ఆ చిన్న పిల్లలతో అంతకన్నా ఏం మాట్లాడుతుంది? అసలు కాంతారావు ఎక్కడికి వెళ్ళారు? కనిపించనే లేదే. ఊరికే కూర్చోవడం చిరాకు అనిపించి వెళ్ళిపోదామా అని అనుకుంది పార్వతి. లోపల నుంచి చెప్పకపోతే ఏం బాగుంటుంది? పార్వతి కోసం చూస్తూ కూర్చుంది. మరి వచ్చే ఎపిసోడ్లో ఆ కాంతారావు వచ్చి మాట్లాడతాడా కరుణతో? కాంతారావు వాళ్ళ అమ్మ ఏమవుతుంది? ఆమె ఇంట్లో ఉంటుందా లేక ఏమవుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. అండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు ఉంటాయి, తప్పకుండా చూడండి. Thank you very much my dear friends.